నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు ఇల్లందు పట్టణ మరియు మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గవర్నమెంట్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు కోరం కనకయ్య జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. మరియు కోరం కనకయ్య మీద అభిమానంతో ఎంతో మంది యువకులు, పెద్దవారు రక్తదానం చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు అభిమానులందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో Dodda Daniel, Yellandu municipal chairman Dammalapati Venkateswarlu, vice chairman Jani Sambamurthy, Challa Srinivas, Jafar, Suryam, Isaac Johnson, Puli Saidulu, Mantala Ramu, Rambabu, Krishna, Petti Krishna, Kiran, Surender, Narsaiah మరియు వార్డు కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళలు, యువకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాబా ఇటు చూడమ్మా బాబా. ఓకే.
ఓకే.
బాబా.
ఎల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు, ఆదివాసీ ముద్దుబిడ్డ, అందరి ఆపద్బాంధవుడు శ్రీ కోరం కనకన్న గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పాలు, పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మనందరి ప్రియతమ నాయకులు కోరం కనకన్న గారికి మనందరి తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ గారు డి వెంకటేశ్వర సారు, అట్లాగే ఇల్లందు మండల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు పులి సైదులు గారు, పట్టణాధ్యక్షులు డానియల్ గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు కోరం కనకన్న గారి జన్మదిన సందర్భంగా చాలామంది అభిమానులు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పండ్లు, పాలు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. వారు ఇలాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానంలో మంత్రిగా మన ఇల్లందుకి సేవలు చేయాలనే విధంగా దేవుడు ఆశించాలని చెప్పేసి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి కనకన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గారు మీరు కూడా సార్.
అక్కడ ఛాన్స్ ఉండదు మాట్లాడటం.
చెప్పండి, ఏముంది? అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు కోరం కనకన్న గారి జన్మదిన సందర్భంగా చాలామంది అభిమానులు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పండ్లు, పాలు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. వారు ఇలాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానంలో మంత్రిగా మన ఇల్లందుకి సేవలు చేయాలనే విధంగా దేవుడు ఆశించాలని చెప్పేసి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి కనకన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కోరం కనకయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ ఇవ్వడం జరిగింది. మరి కోరం కనకయ్య గారు మంచి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు. మరి ఆయన్ని 57,000 చిల్లరతో మెజారిటీతో గెలిపించారంటేనే ఆయన మీద ఎంత అభిమానం పెంచుకున్నారో ప్రజలు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే అభిమానాన్ని ప్రజలకు పంచుతూ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ ఆప్యాయతల్ని ఇస్తూ నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు తీరుస్తున్నటువంటి నాయకుడు కోరం కనకయ్య గారు మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నారు. ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకోవాలని, ఇల్లందులో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఇంకా మరిన్ని సేవలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఇల్లెందు శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నగారు కోరం కనకయ్య గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇప్పుడే మన మున్సిపల్ చైర్మన్ గారు, పట్టణ అధ్యక్షులు దానేరు గారు, ప్రధాన కార్యదర్శి చాపర్ గారు అందరం కలిసి, మహిళా సోదరి సోదరుమణులు అందరూ కూడా కలిసి ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు పండ్లు అందరూ కూడా మరి పంచిపెట్టడం జరిగింది. మరి దేవుడు అన్నగారికి, ఎమ్మెల్యే గారికి మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఇలాంటి ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని కోరుకుంటూ దీంట్లో పాల్గొన్న అందరికి కూడా, అలాగే కిన్నెర నరసన్న గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.